హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్ గాయస్. ఈరోజు మన చీపురుపల్లి To కన్యాకుమారి రైడ్లో డే ట్వెల్వ్ అనమాట. ఈ రోజు అయితే నేను ఒక పెట్రోల్ బంక్లో అయితే ఉన్నా. నేను స్టే చేసిన పెట్రోల్ బంక్లో అయితే ఉన్నా. ఈ పెట్రోల్ బంక్ నుంచే స్టార్ట్ అవ్వాలి. ప్రెజెంట్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇదిగోండి లగేజ్ అంతా సర్దేసుకున్నా. ఆ సైకిల్ అయితే అక్కడ ఉంది, మీరు చూసుకున్నట్లయితే ఆ చివర ఉంది. సైకిల్ తెచ్చేసి ఇంకా లగేజ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ అన్న వాళ్ళు అయితే మనకు ఒక టీ ఇచ్చారు తాగమని. ఆ టీ తాగేసి వెళ్తాను. అదిగోండి బ్యాక్ సైడ్ చైర్ వేసుకుని కూర్చున్నారు కదా, ఆ బ్రోయే నిన్న నాకు స్టే ఇచ్చారు. వీళ్ళు ఎవరు ఇవ్వలేదు. చాలా మంచి అతను, ఆయన చాలా హెల్ప్ చేశారు. సో ఇంకా మనం ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు కూడా మన రైడ్ కొనసాగించాలి. ఇంకా ఇక్కడ నుంచి మరొక హండ్రెడ్ కిలోమీటర్స్ ఈరోజు జర్నీ చేద్దాం అనుకున్నా. చూద్దాం హండ్రెడ్ చేస్తానా లేదా ఎక్స్ట్రా చేస్తానా అనేది చూద్దాం. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి అయితే సెవెన్ ఓ క్లాక్ అయితే అయింది. ఇంకా స్టార్ట్ అవుతాను. ఇదిగోండి మన సైకిల్ నైట్ ఇక్కడే లాక్ చేశాను. ఇక్కడే టెంట్ వేసుకున్నా ఈ పక్కన, ఇక్కడ లాక్ చేసేసి ఇదిగోండి దానికైతే లాక్ చేశాను. ఇప్పుడు ఈ లాక్ అయితే తీసేసి ఇంకా అక్కడికి పట్టుకెళ్ళిపోతాను, నీళ్ళకి పట్టుకెళ్ళిపోయి అక్కడ లగేజ్ అయితే పెట్టుకుంటాను. టైం అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ లేచి తీసేద్దాం ఏదో అనుకున్నా కానీ లేగలేకపోయాను. అంటే యాక్చువల్గా నైట్ నిద్ర రాలేదు నాకు. అదిగోండి ఆ హైవేలో వెహికల్ సౌండ్స్, నెక్స్ట్ నైట్ చినుకులు కూడా పడ్డాయి. మధ్య మధ్యలో చినుకులు పడడం అది ఇరిటేటింగ్ అనిపించింది. టెంట్ మీద వేరే లేయర్ వేయలేదు గాలి వేస్తుంది అనేసి. సో ఆ లేయర్ అయిపోవడం వల్ల ఏంటంటే ఆ చినుకులు నాకు తుప్పర్లా తగిలేవి. అలాగా పెద్ద టాస్కే అయ్యింది, తప్పదు మరి ఇవన్నీ భరించాలి. చూడండి సన్ రైజ్ కూడా అయిపోతుంది. ఇంకా మనం అయితే స్టార్ట్ అయిపోలే ఇక్కడ నుంచి. సో ఫైనల్లీ మన సెటప్ అంతా చేసేసాను. ఇంకా సైకిల్కి మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసాను. చూడండి మొత్తం లగేజ్ ప్యాక్ చేసాను. ఇంకా ఇది ఓవరాల్ బంకు. ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఇంకా బంకుకి బాయ్ బాయ్ చెప్పేద్దాం. Bye bye bunk. దానికి హైవే పైకి అయితే వచ్చేసాం బంకులో నుంచి. ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి మధురై మూడు వందల ఐదు కిలోమీటర్లు అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. తిరుచిరాపల్లి నూట ఎనభై, విలుప్పురం ఎయిటీన్ అంట. మనకి ఎయిటీన్ది అవసరం లేదు కానీ మేబీ ఈరోజు తిరుచిరాపల్లి దగ్గరలోకి అయితే వెళ్తాం. మధురై త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అండి ఇంకా. అబ్బో ఇది నేషనల్ హైవే అనమాట. ఇది ఫోర్ లైన్ కాదు, టూ లైన్స్ అనమాట. సర్వీస్ రోడ్డు ఏమి ఉండదు. మనం మెయిన్ లైన్లోనే రైడ్ చేయాలి. రైడ్ చేస్తుండగా మరి వీడియో తీయలేము, ఎందుకంటే వెహికల్స్ పక్క పక్కన వెళ్తాయి. జస్ట్ మన హ్యాండిల్ ఏం కదిలినా సరే పట్టుకొని వెళ్ళిపోతాడు మనల్ని. కన్యాకుమారి వెళ్తే కన్యాకుమారి బయటికి వెళ్ళిపోతాడు. ఇది సిచ్యువేషను. చూడండి ఇదంతా ఏదో కాలేజ్ ఉంది పక్కన, ఇది ఏదో పెద్దది ఏదో కాలేజ్ ఉంది. ఇదిగోండి అక్కడ ఆ బంకులో స్టే చేశాను నేను. అదే అనమాట మనం స్టే చేసిన బంకు నైట్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం డే ట్వెల్వ్లో ఫస్ట్ టోల్ ప్లాజాని అయితే క్రాస్ చేస్తాం. ఇది ఉలుందూర్ టోల్ ప్లాజా అనమాట. ఎక్స్ప్రెస్ వే చూసుకోవచ్చు. ఫస్ట్ టోల్ ప్లాజా ఈరోజు అయితే ఇది మనకి మొత్తం దాటేశాను. అంటే ఇక్కడ రోడ్ వర్క్స్ కూడా అవుతున్నాయి, కొత్త కొత్త రోడ్లు వేస్తున్నారు. మొత్తం అక్కడక్కడ మొత్తం డ్యామేజ్గా ఉండడంతో కొత్త రూట్లు వేస్తున్నారు. టోల్ ప్లాజాని అయితే మొత్తానికి దాటేసా ఫస్ట్ టోల్ ప్లాజాని. ఇంకా ఈరోజు ఇంకో టోల్ ప్లాజా మనకి ఎదురు వస్తుందా లేదా చూద్దాం. మార్నింగ్ మార్నింగ్ రైడ్ చాలా బాగుంది.
యాక్చువల్గా నేను ఫైవ్కి లేచా, ఫైవ్కి లేచి ఫైవ్ థర్టీకి లేదా ఫైవ్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ అయిపోదాం అనుకున్నా. కానీ నైట్ నిద్ర లేకపోవడంతో మళ్ళీ బద్దకించేసా. మరీ నిద్రలో లేకుండా తొక్కాలా, తొక్కుదాంలే ఎలాగైనా మనం మన డెస్టినేషన్ రోజు చేరుకుంటున్నాం తొక్కేద్దాం అనేసి ఆ ధీమాతో మళ్ళీ పడుకుని పోయి సిక్స్ ట్వంటీకి లేచా. మార్నింగ్ చూడండి, ఇంతకన్నా ఇంకా మార్నింగ్ బయలుదేరితే ఇంకా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందో, బా భలే ఉంది. ఏదో పెద్దది ఉన్నాయి టిఫిన్ గట్రా దొరుకుతుందేమో అక్కడ, కానీ మనం అక్కడ ఎఫర్టబుల్ చేయలేం. ఇప్పటికే చాలా ఖర్చు పెట్టేశాను నేను, ఇక్కడి నుంచి పొదుపు చేయాలి. ఇప్పుడు అలా రైడ్ చేస్తుంటే నేను ఒక ఆయన కారు ఆపారనమాట రోడ్డు పైన. అంటే టూ త్రీ కిలోమీటర్స్ ముందే చూసారు ఆయన, కారు స్లో చేశారు. బట్ చాలామంది చూసి వెళ్ళిపోతారు కదా, ఆ విధంగా ఆయన కూడా వెళ్ళిపోయారేమో అని నేను అనుకుని వచ్చేస్తున్నా. కామన్గా రైడ్ చేస్తూ వస్తున్నాను. ఇక్కడ ముందుకి ఆపారు, ఆపి అలాగా వీడియో తీస్తున్నారు. ఓ వీడియో తీసుకున్నారు, చేపెట్టి ఆపారు. ఆపేసి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏంటి, what is what, నీ రోజు ఖర్చులు ఎంత, ఎలా పడుకున్నా అన్నీ అడిగారు. చెప్పాను, మొత్తం అన్నీ చెప్పాను. చెప్పేసరికి ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారనమాట. ఇంప్రెస్ అయ్యి అట్లా చాలా అప్రిషియేట్ చేశారు. దాంతోపాటు ఇదిగోండి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారనమాట. చాలా ఆనందంగా ఉంది. ఇలాగా మన కష్టాన్ని గుర్తించి మనల్ని అప్రిషియేట్ చేస్తే చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. అంటే మనం పడుతున్న కష్టానికి ఒకరు గుర్తిస్తున్నారంటే దానికి మించింది ఇంకేం లేదు. మనం ఏదైనా సాధించేటప్పుడు గుర్తించడం వల్ల లేకపోతే అది ఎంత సాధించినా వేస్ట్ అనమాట. సో పడే కష్టానికి ఇలాంటి ప్రతిఫలం దక్కినప్పుడు, డబ్బులు కాదండి ప్రతిఫలం, వాళ్ళ చూపించే ప్రేమ. ఆయన నా భుజం మీద చేయేసి తడితప్పటికి నాకేదో తెలియని హ్యాపీనెస్. డబ్బులు ఏముందండి, అందరూ ఇచ్చారు కదా. అలా ఆపి ప్రేమగా మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఆయన కూడా ఆయన వయసులో ఉండేటప్పుడు ఒక పది సంవత్సరాల కిందట ఆర్ఎక్స్ హండ్రెడ్ వేసుకుని one and half month India మొత్తం తిరిగారంట చెప్తున్నారు. నేను ఒకప్పుడు అడ్వెంచర్స్ చేసేవాడిని, ఇప్పుడు నువ్వు చేస్తున్నావు, చాలా హ్యాపీగా ఉంది, జాగ్రత్తగా ఉండు, నీ రైడ్లో ఇది ఒక భాగం అనుకుని ఇస్తున్నాను, కాదనకని చెప్పారు. ఒకరి ప్రేమని పంచేటప్పుడు మనకి వాళ్ళు ఆప్యాయతతో ఇచ్చినప్పుడు వద్దనకూడదు. నాకు పెద్ద వ్యక్తి చెప్పారు కావలిలో, ఎవరేం చెప్పినా చేసినా కాదనకూడదు, వాళ్ళు ప్రేమతో చేస్తారు. కానీ అప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉందండి ఈ రోజుకి. ఇంక డే అంతా నవ్వుతూ ఉంటాను ఇంకా నేను. చాలామందికి నేను వాటర్ ఎక్కడ పట్టుకుంటానో డౌట్ ఉంటుంది. అయితే ఇదిగోండి, ఇలాంటి పెట్రోల్ బంకుల్లో అయితే వాటర్ పట్టుకుంటాను. అంటే నిజం చెప్పాలంటే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు పెట్రోల్ బంకులోకి వచ్చి పట్టుకోలేదు. నేనేంటంటే డబ్బులు ఎక్కువైపోయి వాటర్ బాటిల్ కొనేసుకునేవాడిని, లేదంటే ఎక్కడైనా హోటల్లో ఆగేటప్పుడు అక్కడ పట్టుకునేవాడిని. కానీ బంకులో వాటర్ ఉంటుందని తెలిసినప్పుడు కాంచి ఇదిగోండి ఈ బంకు వచ్చేసి ఇలా పట్టుకుంటాను అనమాట. అండ్ ఇప్పుడే తీసుకున్నా. లక్కీగా ఇక్కడ కూలింగ్ వాటర్ అయితే ఉంది. కూలింగ్ ఎక్కువ తాగకూడదు, ఒక బాటిల్ కూలింగ్ ఒక బాటిల్ నార్మల్ వాటర్ అయితే పట్టుకున్నా. ఇలా బంక్స్లో మనకి ఉంటాయి అవైలబిలిటీ. మనకి పెట్రోల్ బంకుల్లో టాయిలెట్ యూస్ చేసుకోవడం, వాటర్ తాగడం అనేది ఫ్రీ అనమాట. ఎవరైనా యూస్ చేసుకోవచ్చు హైవే మీద వెళ్ళేవాళ్ళు. సో ఇది కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలీదు. సో ఇదనమాట. ఇదిగోండి ఇండియన్ ఆయిల్ బంక్ వచ్చి వాటర్ అయితే పట్టుకున్నా. ప్రస్తుతానికి సరిపోతాయి నేను బ్రేక్ఫాస్ట్ చేసేంత వరకు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి టైం ఉంది, ఎక్కడైనా ఆగి చెయ్యాలి. ప్రజెంట్ నేను హైవే పక్కన ఒక ప్లేస్లో అయితే ఆగాను టిఫిన్ కోసం. ఇదిగోండి ఇక్కడ టిఫిన్ షాప్ ఉంటే ఇక్కడ ఆగాను అనమాట. టిఫిన్ చేసేసా ఆల్రెడీ, చూపిద్దాం అనుకున్నా సరే కానీ మరి ఆకలితో వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి టిఫిన్ చేసేసాను. దోశ ప్లస్ వడ తిన్నాను. చూడండి మళ్ళీ వచ్చేసా తినేసి. ఇంకా మళ్ళీ రాడ్ రైడ్ అయితే స్టార్ట్ చేయాలి ఇప్పుడు. హైవే పక్కనే చాలా చౌక అనమాట. ఒక దోశ మూడు వడ తిన్నాం, థర్టీ రూపీసే తీసుకున్నారు. చాలా బాగుంది, పర్లేదు రీజనబుల్లే, చాలా బాగుంది ఇక్కడ. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు ఎగ్జాక్ట్ టైం వచ్చేసి అయితే టెన్ ట్వంటీ అయితే అయిపోయింది. ఇంకా మనం అయితే తొందరగా స్టార్ట్ అయిపోవాలి. గాయస్ ఇప్పుడు నేను సెకండ్ టోల్ గేట్ని అయితే క్రాస్ చేశాను అనమాట ఈరోజు. చూసుకోవచ్చు, తిరుచి టోల్వే ప్రైవేట్ లిమిటెడ్ అని ఉంది ఇక్కడ. మరి దీనికి ఏరియాకి నేముందో లేదో తెలీదు. సెకండ్ టోల్ గేట్ అనమాట ఈరోజు మనం క్రాస్ చేస్తాం. చూసుకోవచ్చు, ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి, సిచ్యువేషన్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే లెవెన్ ట్వంటీ అయింది. వైండ్ స్పీడ్ మామూలుగా లేదు, చాలా వస్తుంది గాలి అయితే. మీరు చూసుకోవచ్చు, మీకు నాయిస్ ఆల్రెడీ వస్తుంది. గాలి అయితే విపరీతంగా వేస్తుంది. ఇది సెకండ్ టోల్ ప్లాజాని అయితే దాటేసాం, ఇంకా ముందుకు సాగుదాం. అలా హైవే పైన రైడ్ చేస్తుంటే ఇక్కడ ఈ దృశ్యం కనబడ్డది. లారీ తిరగబడిపోయింది, అటు బోల్తా కొట్టేసింది పాపం. అక్కడ అన్న వాళ్ళు అయితే ఉన్నారు లోపల, ఆ చెట్ల కింద కూర్చున్నారు పాపం. నిస్సహాయ అదే నిస్సహాయ స్థితిలో ఉన్నారు వాళ్ళు. మరి వేరే వాళ్ళకి ఎవరికో కాల్ చేస్తున్నట్లున్నారు. మొత్తం లారీ బోల్తా పడిపోయింది అటు సైడు. మరి నైట్ టైం జరిగిందా లేకపోతే ఎలా జరిగిందా ఏం తెలియదు, కానీ ప్రాణ నష్టం ఏం జరిగినట్టుగా లేదు ఇక్కడ. వాళ్ళైతే సేఫ్గానే ఉన్నట్లున్నారు. లారీ ఫస్ట్ టైం ఇలాగ అయితే చూద్దాం. చాలా డేంజరే కదా ఇలాంటి సిచ్యువేషన్స్. ఎలా రైడ్ చేస్తుంటే ఏంటి ఇలాగ ఇక్కడ చెట్ల కింద కూర్చుని చూస్తే ముందుకు వస్తే ఈ లారీ తిరగబడిపోయింది. ఇది సిచ్యువేషన్ ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే హైవే పైన ట్రాఫిక్ జామ్ అయింది, మీరు చూసుకోవచ్చు. చూడండి అక్కడ హైవే మెయింటెనెన్స్ అవుతుంది. అదిగోండి అక్కడ ఒక ఫ్లైఓవర్ లాగా ఉంది కదా, అక్కడ పక్క నుంచి తార్ రోడ్ వేస్తున్నారనమాట. మొత్తం వెహికల్స్ అన్ని ఆపాడు ఇటు సైడ్ అన్నీ చూసుకోవచ్చు.
ఇదిగోండి మొత్తం ట్రాఫిక్ ఇదంతా బొల్లు అయిపోయి ఇక్కడ వరకు అయిపోయి ఇంకా అవుతున్నాయి ఫుల్గా. నా బ్యాక్ సైడ్ వరకు ఆగి అక్కడ వరకు. ఇదిగో నేనైతే బస్ స్టాండ్లో అయిపోయాను, ఎండకి ఉండలేక ఇక్కడ అయిపోయాను అనమాట. ఇది బస్ షెల్టర్ అనమాట. ఈ షెల్టర్లో అయిపోయాను. ఇంకా వెహికల్స్ అన్నీ ఎప్పుడు కదిలితే నేను అప్పుడు వెళ్తాను, అంతవరకు ఇంక ఇక్కడే ఇక్కడే ఉంటా. ఇదిగో నా సైకిల్ అయితే ఇలా పెట్టేసా. ఇదిగోండి ట్రాఫిక్ అయితే క్లియర్ అయిపోయింది, నేను కూడా స్టార్ట్ అయిపోయాను. వెహికల్స్ అన్నీ వెళ్ళిపోయాయి. టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోయింది ఆల్రెడీ. మొత్తం ఇదిగోండి పైన ఏదో ఫ్లైఓవర్ కొడుతున్నారు, సో దానివల్ల ఇదంతా మరి ఇదే కొత్తగా వేసారు. ఇది అంతా రోడ్డు అంతా డ్యామేజ్ అయిపోవడంతో తారు పోస్తున్నారు ఇక్కడ. సో అందుకే ట్రాఫిక్ అయిపోతుంది అందువల్ల. ఏంటే హైవే టోల్ ప్లాజాలు మాత్రం ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ హైవే మెయింటెనెన్స్ మాత్రం అస్సలు లేదు అస్సలు. విండ్ స్పీడ్ అయితే మామూలుగా లేదు, గాలి కొడుతూనే ఉంది, అసలు తొక్కనివ్వట్లేదు అసలు సైకిల్ని. ఇప్పుడు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయితే అయింది. ఇక్కడ హైవే పక్కన అయితే ఒక హోటల్ దగ్గర ఆగా. ఇక్కడైతే భోజనం చేయడానికి అయితే వచ్చాను. సైకిల్ అయితే ఇక్కడ సైడే పెట్టాను. ఇప్పుడే టెన్ మినిట్స్ ముందు రోడ్డు పైన పడిపోయాను సైకిల్తోని. గాలి ఊపేసింది, సైడ్కి దోసి పడిపోయా రోడ్డు పైన. నాకేం కాలేదు కానీ సైకిల్కి చిన్న చిన్న దెబ్బలు తగిలాయి. ఇదిగోండి సైడ్న ఇవన్నీ దెబ్బలు తగిలాయి. ఇక్కడ తగిలింది చూసారా, ఈ బ్యాగ్ కన్నాలు పడిపోయాయి. అలా జరిగింది. ఇప్పుడు ఇక్కడ భోజనం చేసి ఇంకా ఆఫ్టర్నూన్ రైడ్ మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఎండ అయితే మామూలుగా లేదు, ఫుల్ ఎండ కొడుతుంది ఇక్కడ తమిళనాడులో. చాలా అంటే చాలా ఉంది. Nearly thirty six thirty five degrees ఉంది. సో మీల్స్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే రైసు, ఒక కర్రీ, ఒక అప్పడం, ఏదో పచ్చడి వేసారు, పికిలు. బాగుంది సింపుల్గా భోజనం అయితే తింటున్నా ఇక్కడ ఈ హోటల్లో. యాక్చువల్గా అసలు రైడు ముందుకు వెళ్ళట్లేదు. చూసుకున్నట్లయితే ఇవన్నీ కొత్త తారు రోడ్లు వేయడం వల్ల సైకిల్ అసలు కదలట్లేదు. అన్ని తారు రోడ్లు అన్నీ కొత్తగా వేసారు ఇటు సైడు మొత్తం హైవే అంతా, అస్సలు కదలట్లేదు సైకిల్. దీనికి ప్లస్ గాలి ఒకటి, మనకి గాలి ఆపోజిట్ డైరెక్షన్లో రావడం వల్ల అసలు వెళ్ళలేకపోతున్నాను. ఈ ఓల్డ్ రోడ్డు మీద అయితే కొంచెం స్పీడ్ వెళ్తుంది కానీ ఇది ఎక్కేసరికి స్లో అయిపోతుంది అస్సలు. ఇది పరిస్థితి. ఈ పక్కన ఉన్న సర్వీస్ రోడ్లోకి అయితే వచ్చేసా. అది ఫుల్గా తారు రోడ్డు కొత్తది అనమాట. కొత్త రోడ్డు మీద అస్సలు కదలట్లేదు సైకిల్, అంటుకుంటుంది దానికి, రోడ్డుకి అంటించుకున్నట్లుగా వెళ్తుంది అసలు. అది ఒకటి హీట్ ఒకటి కింద నుంచి హీట్ జనరేట్ అవుతుంది తారు రోడ్డు నుంచి. బాబోయ్ చెమటలు చెమటలు, పైన ఎండ కిందనిది మళ్ళీ ఫుల్ వేడి, టైర్లు ఎక్కడ పేలిపోతాయి అని భయం వేస్తుంది అసలు. ఆ ఎండ చూడండి, ఎండ ప్లస్ ఈ కొత్త తారు రోడ్డు, అమ్మ మండిపోతుంది అసలు. సైకిల్ కదలట్లేదు. ఇది ఎంత కొత్త తారు రోడ్డు అంటే మీరు చూసుకోవచ్చు. చూడండి ఊడిపోయిందా, చూడండి ఇలాగంటే ఊడిపోతుంది. చాలా కొత్త తారు రోడ్డు ఇది. దీని ప్లస్ ఎండ సర్రమని కొడుతుంది ఇక్కడ, కింద నుంచి సెగలు వస్తున్నాయి, మామూలుగా లేదు. మనోళ్ళకేమో ఎండ రమ్మంటే రావట్లేదు, వర్షాలు బాగా చేస్తున్నాయంట. ఇక్కడేమో ఎండలు చంపేస్తున్నాయి తమిళనాడులో, మామూలుగా లేవు ఇక్కడ వర్షాలు, ఎండలు చంపుతున్నాయిగా. అమ్మా మేఘం కొంచెం రామ్మా, నీడ పెట్టు. సూర్యాబాయ్ కొంచెం తక్కువయ్యా, ఏంటి మాకు ఈ గోల, ఇలా చంపు తింటాం ఏంటి? కాస్త మా ఆంధ్ర వెళ్ళొచ్చు కదా, అక్కడ మా ఊళ్ళకి వర్షాలు చంపేస్తున్నాయంట, ఇక్కడ ఎందుకు అసలు చెప్పు. చూడండి ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్డు పనులు అయితే అవుతున్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు అంతా కొత్త రూటే. అర్రే ఇక్కడ డ్రోన్ ఎగరేసారు ఎవరు, చూడండి పైన డ్రోన్ కూడా ఉంది. ఇదిగోండి వాళ్ళే డ్రోన్ ఎగరేసారు అనమాట. డ్రోన్తో చూస్తున్నారు ఇంజనీర్స్ ఏమో వాళ్ళు చూస్తున్నారు. మొత్తం వర్క్స్ అయితే అవుతున్నాయి. చూడండి అంతా తారు రోడ్డు కొత్తదే, ఇది కొత్త రోడ్డు అనమాట. ఇప్పుడు మేము రాంగ్ రూట్లో వెళ్తున్నాం. ఈ రోజు రైడ్లో మనం మూడో టోల్ ప్లాజాని అయితే క్రాస్ చేయబోతున్నాము. చూడండి మూడో టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం. చూసుకోవచ్చు ఫ్రంట్లో ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు తిరుమందిరే టోల్ ప్లాజా అనమాట. ఇప్పుడైతే ఇది మనకి మూడో టోల్ ప్లాజా ఈరోజు. ఈ టోల్ ప్లాజాని అయితే మనం క్రాస్ చేస్తాం. చూసుకోవచ్చు టోల్ ప్లాజా ఏరియా మొత్తం ఇదంతా అనమాట. చూడండి ఇక్కడ ఏదో ఫ్రంట్లో అయితే ఏదో రాజకీయ నాయకులు ఆగారు తమిళ వాళ్ళు, మొత్తం కాలనీ అంతా, మనకు సంబంధం లేని విషయంలో అండి. చూడండి టోల్ ప్లాజాని అయితే మనం క్రాస్ అయిపోయాం. ఇంకా మన డెస్టినేషన్కి టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ఇంకా చూడాలి, ఆ బంక్ పెట్టుకున్నాను పాయింట్, వాడు మనకి స్టే ఇస్తాడా ఇవ్వడా అనేది అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది. చూద్దాం మన డెస్టినేషన్కి వెళ్ళాక బంకులో అడుగుదాం ఏమవుతుందో. ఇప్పుడే అలా టోల్ గేట్ దాటి రైడ్ చేస్తుండగా ఒక పర్సన్ అయితే కలిశారు, చాలా హెల్ప్ చేశారనమాట. అంటే రోడ్డు పైన డ్రై రైడ్ చేస్తుంటే హ్యాపీ మామూలుగా మాట్లాడారు, ఎక్కడి నుంచి ఎక్కడికి ఏంటి what is what అని అడిగారు. హిందీలో మాట్లాడారు అనుకోండి. అంటే నార్మల్గా సెల్ఫీ దిగుతా ఆగు అని అన్నారు. సో దానికే ఉంది, మనం ఏం పెద్ద సెలబ్రిటీ కాదు కదా అనేసి ఆగి ఇలా ఉండేలోపు చెయ్యి అలా పిడికిలు పట్టుకుని వచ్చి నా చేతిలో పెడుతున్నారు. ఏంటని చూస్తే అమౌంట్ డబ్బులు ఇచ్చారు ఆయన, ఐదు వందల రూపాయలు. చాలా ఆనందంగా ఉంది. డబ్బులు ఇస్తున్నందుకు కాదండి, కష్టాన్ని గుర్తిస్తున్నారు. ఆయనకి చదువు ఏం లేదు, కొంచెం వర్క్ చేసుకున్న అతను అంట. అతను ఏదో చెప్పారు, సంథింగ్ మాట్లాడారు. కానీ నేను పడే కష్టం అతనికి తెలిసింది. అంటే ఒక కష్టపడేవాడికి ఇంకొకటి కష్టం తెలుస్తుంది, అది నిజమండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇలాగా మన కష్టాన్ని ఒకరు గుర్తిస్తుంటే అదొక చెప్పలేనంత ఆనందం వచ్చేస్తుంది అనమాట. ఈరోజు ఇద్దరు అలా అంటే తీపి జ్ఞాపకాలని నాకు అందించారు. చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి వాళ్ళు ఉంటే మళ్ళీ ట్రావెలర్స్కి చాలా ఉత్తేజకరంగా ఇంకా ఇంకా రైడ్స్ చేయాలి, ట్రావెలింగ్ చేయాలి, ఇలాంటివి అడ్వెంచర్స్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అంతేనే జనాలు గుర్తింపు ఉంటేనే కదా మనం ఏమేం చేయగలం. Good evening guys, present మనకైతే స్టే దొరికేసింది ఈరోజుకి. ఇదిగోండి ఇండియన్ పెట్రోల్ బంక్ అనమాట. నేను ఇక్కడే పాయింట్ పెట్టుకున్నాను. లక్కీగా సార్ అయితే నాకు స్టే ఇచ్చారు. ఇక్కడ మంచి వాష్రూమ్స్ ఉన్నాయి, బాత్ అదే స్నానపు గదులు ఉన్నాయి, అంతా చాలా బాగుంది. నేను నిన్న స్నానం చేయలేదు, ఈరోజు స్నానం చేయలేదు. అంటే నిన్న మార్నింగ్ చేసా, నిన్న ఈవినింగ్ ఈరోజు మార్నింగ్ స్నానం చేయలేదు. డ్రెస్ కూడా నిన్న ఇదే, ఈరోజు ఇదే. మొత్తం అంతా ఉప్పులాగా బయటకు వచ్చేసి వైట్గా అయిపోయింది అనమాట. అంటే కోస్టల్ ఏరియా కదా ఈ తమిళనాడు, ఆ గాలికి అంతా ఉప్పులాగా అయిపోయి చెమటలు పట్టేసి మొత్తం కంపు కంపు అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా స్నానం చేసేస్తాను. బంకులో నాకు నచ్చిన దగ్గర పడుకోమన్నారు, బయట క్యాంప్ టెంట్ వేసుకోమన్నారు. నేను అటు సైడ్ బంక్కి అవతల సైడ్ వేసుకుంటా, అక్కడైతే గాలి చాలా బాగా వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తెలుసు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఓకేనా?